తాగేసారప్పా? వచ్చేదా? ఆహా, సత్య అన్నమో శంకర గట్ట మామ దొరసాని బాబు. తలారి బాబు, శంక బట్టరా, శంక బట్టరా, ఒకటే తలారే. ఎవరా నీకు? ఎగేసుకో. ఎగై. తలారి, రేయ్, నువ్వు మా రెడ్డితో అన్నా పరమటి దేశం వెళ్ళి కాడి ఎద్దులు కొనుక్కొని చిన్న కుమారునికి పెళ్లి కుమార్తెని చూసిరండి బాబు.
చేసుకోపోండి.
యాడ్రా?
ఎమ్మ కొడుకు పెండ్లంట, మాకు వద్దేమాడ.
ఏమి నీకు? ఇంత చిన్న వయసులో పెళ్లి అవసరమా నీకు?
సరేలే, సరేలే. నీ పేరు గ్రూప్లో కొట్టేపిస్తాను.
కాదురా, ఇంత చిన్న వయసులో పెళ్లి అవసరం నీకు?
ఎవరు చిన్న బిడ్డ?
నువ్వే.
నేను?
ఇంకేమే?
పదా, కట్లకు పదమ్మా.
ఏయ్, కట్టుకాలరా బట్ట.
చూతు అంతెంత.
ఓ, వాడు కట్లు పిలిచే కాదు.
ఆహా, కోడి పుంజులు అమ్మను.
సరే బాబు, వెళ్ళొస్తారా?
సరేమ్మా, బాయ్, టాటా, సీ you.
పోయిరాండా. పోయిస్తారా?
రెడ్డి.
తలారి.
అమ్మ కట్టింది.
అమ్మ కట్టింది.
దేవేంద్ర వచ్చిండే.
ఎవరికి?
భోజనాలు కట్టేటప్పుడు ఆయప్ప.
భోజనం కట్టిందిరా? ఏమేం కట్టిందిరా?
చిత్రాన్నము, లెమన్ రైసు, పులుచన్నము.
మూడు ఒకటే కదరా?
ఆకులు మార్చింది.
ఏమేమి ఆకలి అయింది?
జిల్లుడాకు, కానగాకు, యాపాకు. అమ్మ నాగరత్నమ్మ నేర్పించింది ఇది వంటలు.
జిల్లాకి అయింది తినరా నువ్వు?
అయినా ఏందో నీకేంది అమ్మ అది చేసి పంపించింది.
ఏందిరా?
తాలింపు.
ఓ, తాలింపు. ఆహా, తాలింపు అంటే నాకు చాలా ఇష్టం రా. అందుకనే మా భార్య ఓ, అవునరా, ఏమాకు తెచ్చి చిట్టురా?
ఇంత బాక్స్కి చేసి ఇచ్చింది. తేటకసరాకు.
తేటికసరాకు ఎవరన్నా తాలింపు చేస్తారేమిరా?
ఎర్రబద్ది అక్క బొమ్మనే నాకు దొరకలా. అంత మోపు కోసుకొచ్చిన, మళ్ళీ ఇంటికి పోయినా మళ్ళా
ముడ్డుకు పూసుకోవాల్సింది నా కొడుకు నువ్వు. ఏ, వెళదామా?
వెళ్దాం.
వాలుగుండారు మాలూరెడ్డి అతల పేరు బయలుదేరాడు రా. ఒరేయ్, ఒరేయ్. ఫు,
ఏం పిలుస్తువా?
పనుందిరా.
చాలెత్తుతాండా.
చిన్నగా కాదు చెప్పు, బతుకు చేసేది. ఎబ్బ ఎత్తులు సార్లకు నాశనం అయిపోవాల. వాళ్ళు మాలూరెడ్డి పడేసి కట్ట ఎద్దల పేరు బయలుదేరాడు రాఘవలారెడ్డి. పాల్గొండకు చార వస్తాడే పోకనాటి రెడ్డి. రాయ్ చూడరా, ఏరోడు గిర్రం తిరగల నా కొడుకు పడిందంటే ఏమాయ్ చూడరా,
చెప్పుపా. ఏంది?
పాల్గొండ పట్టిన మనగా ఇదే.
ఓహో.
ఈ పాల్గొండలోనే నా చిన్ననాటి స్నేహితుడు సరదాపు గురువు ఉన్నాడు. నా స్నేహితుని పిలిపించి మనకు కావాల్సిన ఎద్దులు కొందామురా. అన్నరా రామ అన్నారారా అన్నా గురువన్నా నీవు, నా చిన్ననాటి ఆ మిత్రుడా నీవు, నా మాటినరన్నా నీవు. అన్నా సరదాపు గురువన్నా.
బయలుదేరనే సరదాపు గురవయ్యా, ఆ సరదాపు గురవయ్యా. 10,000 వందనాలప్ప రెడ్డి గారు. బాగుండవ తండ్రి?
బాగున్నామయ్యా.
ఎన్ని రోజులైందప్ప మిమ్మల్ని చూసి.
అవునవును.
అయినా ఇక్కడికి వచ్చిన కారణమేమో మాతో ఒకసారి తలంపు చేయండిప్ప.
అన్న వినరామా అన్నా వినరా సరదాపు గురువన్నా నీవు,
అవునయ్యా మహానుభావ.
7 మంది కొడుకుల సంపాద నాకు కలిగిరన్నా,
అవును తండ్రి.
6 మంది కొడుకులు నాకైనా ఎద్దులున్నాయి అన్నా.
అవునయ్యా.
ఆ చిన్న కొడుకు ఎంగల్లరెడ్డికి ఎద్దులు లేవన్నా.
ఎంత పని అయిపోయిందప్పా, ఒక మాట చెప్పరాదా?
గురువన్న, 7 మంది కన్ను కుమారులు కలిగి ఉండగా నా చిన్న కుమారుడైనటువంటి ఎంగల్లరెడ్డికి ఎద్దులు లేని కారణమున ఒకరిపైన ఒకరు వంతులు వేసుకుని నా సేద్యమంతా కూడా బందిరిపోతున్నదయ్యా.
అప్పా,
నీవేదై తెలిసి మాకు కావాల్సిన ఎద్దులకు కాడు కొనిచ్చిన మీ పేరు చెప్పుకుంటాము గురువన్న.
అదేమిటప్ప రెడ్డి గారు, కాడ ఎద్దుల కోసమై ఓళగుండ నుంచి పాలగొండకు వచ్చినారా?
అవును
చింతాకంట చీటీ రాసి పంపించింటే మీ అంతస్తుకు తగ్గట్టుగా కాడి ఎద్దులు కొని మంచి కూలం చేత తోలి పంపిస్తే కదప్పా.
గురువన్న, నీవంతటి విశ్వాసం కలిగిన వాడు కనుకనే నిన్ను చూసినట్లు ఉంటది, ఎద్దల బేరం చేసినట్లు ఉంటది అని వచ్చాం. మరి మాకు కావాల్సిన ఎద్దులకు కాడుకొని నమ్మకమైన కూలి వాళ్ళని పెట్టి నా ఓలుగుండాపురి పట్టినారు తోలి పంపండియ్యా.
మీరు నిశ్చింతగా మీ ఊరుకు బండి, మీకు కావాల్సిన కాడి ఎద్దులు కొని మంచి కూలం చేత తోలి పంపిస్తాలేప్పా.
సబాస్.
అయినా చిన్న విన్నపము తండ్రి, ఈ నడమల వర్షాలు ఎక్కువైపోయి మా పంట పొలాలంతా నాశనం అయిపోయినాయి.
ఏమిటిరా? అయితే
ఒక దయచేసి ఒక 10,000 రూపాయలు సహాయం చేస్తే జీవనాలు చేసుకుంటాంపా.
అంతే కదా.
ఏ పింజారు మగమోడా, ఎంతరా మా రెడ్డి నువ్వు డబ్బులు అడిగితే 10,000 లోపల నా కొడక.
రే ఏ
నువ్వేమో ఎవరిని అడగాలని తెలదా నీకు?
రే ఒరే అడిగితే పనిలేరా?
ఆయన సభలో అడుగుతావా? నువ్వు ఏంది అడిగేదా? ముందు నెల సీటీకి లేక ఎంత తనకలు అన్నావు నువ్వా? నాకు తెలుసు. వానికి ఆడ తెచ్చిస్తావా?
రే మా సీట్లు మా గుడిని దానికంత నీకు అవసరంలే. నా స్నేహితుడు లేక లేక 5,000 రూపాయలు అడిగినాడు. 5,000 రూపాయలు లేకపోతే మనుషులు తెచ్చుకుంటావా నువ్వు? ఏ మీ నాన్న కట్టిస్తావా? నా స్నేహితుడికి డబ్బులు నేను ఇస్తా. గురువన్నా ఎలా అక్కడ పోయినావు? ఏదో డబ్బులు కావాలంటే కదా రాయిస్తా.
ఏందో చీటీలు ఉన్నాయన్నావు, ఫస్ట్ కట్టుకో.
ఈ నా కొడుకు ఎప్పుడు లేకుండా అయిపోతాడో అప్పుడు నా మర్యాద నిలబడుతుంది.
వచ్చినా ఏమే నన్ను తలుచుకుంటానే ఉంటావు యాళ్ళు నువ్వా?
శనేశ్వరుడు అన్నా ఇసిపెడతాడు, నువ్వు ఇసిపెట్టేటికి లేవు కదా నన్ను.
సరేలే.
ఏంది సరే లేప్ప, ఎట్లయితే ఏమన్నా మంచి పని చేస్తుంది పానికాడు తెచ్చింది.
వాడేడు మళ్ళీ బిరిందా
అనుకున్న ప్రకారముగా ఎద్దల బేరము జరిగిపోయినది. ఈ పాలుగుండాపురి పట్టణము చూసి చాలా రోజులైనదిరా. ఈ పాలుగుండాపురి పట్టణ 16 వీధులు చుట్టివేసి తర్వాత ఒలుగుండుకు వెళదాం. ఆహా, పాలుగుండాలో పైన మాయాడు రాఘవలారెడ్డి. పైన మాయాడే దేనిగల్లారెడ్డి. శాఖల మంగళ వీధికున్నాడు రాఘవలారెడ్డి. తలారి, ఈ శాఖల మంగళ వీధికి రాగానే
కానీ
అక్కడేదో రథం వచ్చినట్లున్నది. ఆ రథములో ఏదో దేవత వచ్చినట్లున్నది. దగ్గరికి రాని మరి చూద్దాం.
రాని రాని.
బాలా చిన్నమ్మ దేవా. పాలకొండ 16 వెదులు మెరమెన తిరిగినాదే బాలా చిన్నమ్మ దేవా. రాగమానియు రచ్చాకాడ కొలువే తీరినది అరే భక్తురాలే తల్లి. రాధికారమణ.